నమస్తే, నా పేరు నాగశ్రీ. శ్రీ డివోషనల్ ఛానల్కి స్వాగతం. ప్రతి ఇంట్లో కూడా పూజకంటూ ఒక గదిని ఏర్పాటు చేసుకుంటారు. అవకాశం లేని వాళ్ళు ఈశాన్యం వైపు చిన్నగా మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అక్కడ దేవీ దేవతల విగ్రహాలు లేకపోతే పటాలు ఏదో ఒకటి పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది వారి వారి ఆచారాల అనుసారం రకరకాల వస్తువులన్నీ కూడా, అంటే ఇప్పుడు లక్ష్మీ గవ్వలు లాంటివి, శంఖం ఇటువంటివన్నీ కూడా పెడుతూ ఉంటారు. అయితే పూజా మందిరంలో ఒక్క వస్తువుని పెట్టారే అనుకోండి, సిరి సంపదలు ఖచ్చితంగా వస్తాయి. ఆ వస్తువు ఏంటి అంటారా? కవ్వం. ఇదండి, పెరుగును చిలుకుతాం కదా, ఈ కవ్వం. ఈ కవ్వాన్ని తీసుకొచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకోండి, తప్పకుండా మీకు సిరి సంపదలు వస్తాయి. కవ్వానికి అధిపతి లక్ష్మీదేవి. క్షీరసాగరాన్ని చిలికినప్పుడు అందులోంచి లక్ష్మీదేవి కొట్టుకొచ్చారు, మనకు తెలుసు కదండి. ఏ ఇంట్లో అయితే పెరుగు చిలకబడుతుందో ఆ గలగలల శబ్దానికి లక్ష్మీదేవి రాకకు ఆహ్వానం పలుకుతున్నట్టుట. అందుచేత కవ్వాన్ని మీరు ఒక మంచి రోజున చెక్క కవ్వాన్ని కొనండి సుమా, స్టీలు అల్యూమినియం ఇలాంటివి పెట్టద్దు. చెక్క కవ్వాన్ని కొనుక్కొచ్చి చక్కగా పసుపు రాసి ఇలా గంధం బొట్లు అన్ని పెట్టి మీరు మీ దేవుని మందిరంలో పెట్టండి. కవ్వం మనం పెరుగు చిలకటానికి వాడుతూ ఉంటాం. పెరుగు ఉంది అని అంటే పాలున్నాయి అని అర్థం. పాలున్నాయి అని అంటే పశు సంపద ఉంది అని అర్థం. పశు సంపద ఉంది అని అంటే సిరి సంపదలు, పొలం ఇవన్నీ ఉన్నాయని అర్థం వస్తుందట. మీరు గమనించి చూడండి, ఇప్పుడు గృహప్రవేశాలు జరిగినప్పుడు పూజా సామాగ్రి అన్నిటితో పాటు మనం కవ్వాన్ని కూడా తీసుకెళ్తూ ఉంటాం. ఎందుకని? ఆ ఇంట్లో పెరుగు నిత్యం చిలుకుతూ ఉండాలి, లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అని మన పెద్దలు అలవాటు చేయడం జరిగింది. పూర్వకాలంలో చూడండి, డబ్బున్న వాళ్ళు అని అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పశు సంపదను బట్టి వీళ్ళకి సిరి సంపదలు ఉన్నాయి అని చెప్పి అర్థం చేసుకునేవారట. ఇప్పుడైతే ఏంటి, కార్లు, షోకులు, తర్వాత హంగులు ఇవన్నీ చూసి డబ్బున్న వాళ్ళు అని అనుకుంటున్నారు. మరి పూర్వకాలం అవన్నీ లేవు కదండి. కేవలం పశు సంపద అంటే ఇంట్లో ఉన్న ఆవులు, గేదెలు ఇవన్నీ చూసి దాన్ని బట్టి వాళ్ళు అంత డబ్బున్న వాళ్ళు అనుకునేవారట. సో అంచేత మీరు కవ్వాన్ని తెచ్చుకుని మీ పూజా మందిరంలో పెట్టండి. కనీసం వారానికి ఒక్కసారైనా సరే, కొన్ని రోజు మీరు పెరుగు చిలకడానికి కుదరదు, సమయం లేదు అని అంటారా, వారానికి ఒక్క రోజైనా సరే పెరుగును చిలకండి. పెరుగును చిలికితే వచ్చే గలగల శబ్దం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్టు. అదండి కవ్వం వెనుకనున్న అంత ఇది. కావాలంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అడగండి, కవ్వానికి ఉన్న అర్థాన్ని చెప్తారు.